చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ సమయం ఇక్కడ ఇలాంటి సందర్భం వచ్చింది. చాలా రోజుల నుంచి నా మనసులో కొన్ని డౌట్స్ ఉన్నాయి. డౌట్లు అంటే ప్రతి మానవ మనిషికి ఎదురయ్యే సమస్యలే. ఆ సమస్యలోనే చాలామంది వ్యర్థమైన వాటికి పరిగెడతా మంచి మంచి జీవితాన్ని, ఫ్యామిలీని, ఆరోగ్యాన్ని అన్నీ కోల్పోతున్నారు. అంటే నేను ఏం చెప్తానంటే, ఒకనాటి నా స్థితిని నేను జ్ఞాపకం చేసుకుంటా ఈ సమయంలో నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, ఒక మనిషి తన మీద తను ఆధారపడి గుడ్డిగా లోకం మీద వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వారికి ఎదురయ్యి ఏంటంటే అవమానం, అపనిందలు, ఓటము. అంటే ఏం చేసినా ఓటమే ఎదురవుతూ ఉంటుంది. నేను చెప్తాను, నీ బలాన్ని నువ్వు కేవలం నీ బలాన్ని నువ్వు నమ్ముకిని గుడ్డిగా వెళ్ళిపోయిన నాళ్ళు కూడా వెళ్తావు, సాఫీగా వెళ్తావు, కానీ అందులో నీకు ఏ ప్రయోజనం ఉండదు. అలా కాకుండా కొంతమంది స్నేహితుల్ని, బంధువుల్ని కూడా నమ్ముకుంటారు. వాళ్ళ మీద ఆశపడతారు. వీళ్ళు నాకేదో సాయం చేస్తారు, వీళ్ళ ద్వారా నేను ముందుకెళ్ళగలను అని అనుకుంటారు. వాళ్ళ వల్ల కూడా నువ్వు ప్రజెంట్ వెళ్ళొచ్చు, ఎదరికి ముందుకు వెళ్ళొచ్చు, కానీ దాంట్లో కూడా నీకు ఓటమే ఎదురవుతుంది. నేనేం చెప్తానంటే, లోకం మీద మనం డిపెండ్ అయ్యి ఆశపడి మనం ఏదో చెయ్యాలి, మనం ఏదో చేసేద్దాము అని అనుకున్నంత చూపు కూడా నువ్వు ముందుకు వెళ్ళలేవు. నేను ఖచ్చితంగా మనిషిగా నువ్వు సాధించాలనుకుంటే నువ్వేమీ సాధించలేవు, అసలు నీ వల్ల అవ్వదు. అలా బోల్డు సార్లు ఓడిపోయాను నేను. కొన్ని కొన్ని విషయాల్లో ఎన్నోసార్లు ఓడిపోయాను. నీ మీద నువ్వు వానికి నీ వెళ్ళిన నాళ్ళు కూడా, నీ మీద నువ్వు డిపెండ్ అయ్యి వెళ్ళిన నాళ్ళు కూడా నువ్వు ముందుకు నీ బ్రతుకు జీవనాన్ని సాగించలేవు. నీకేం కావాలంటే ఒక మనిషి, ఒక స్నేహితుడు కాదు నీకు కావాల్సింది. నీకు కావాల్సిన వ్యక్తి ఎవరంటే దేవుడు కావాలి, దేవుడు బలం కావాలి. ఈనాడు ఈ లోకంలో ఎలా ఉన్నారు, అసలు ఎలా ఉంది, ఎంత భయంకరమైన వ్యసనానికి లోనైపోతున్నారు.
ఈనాడు నువ్వు సింగిల్గా చూస్తున్నావు, ఈ సెల్ చూస్తున్నావు, మొబైల్ చూస్తున్నావు, ఈ మొబైల్లో ఈ వీడియో చూస్తున్నావు నువ్వు. ఎంత భయంకరమైన వీడియోస్ ఇందులో నువ్వు చూస్తున్నావు. ఓకే, గతించిన కాలంలో అటువంటి వీడియోస్ చూసావా? అటువంటి పాపం కళ్ళతో చూసావా? ఒకవేళ పాపంతో కలిగిన వీడియోస్ ఏమైనా చూడాలి అంటే నువ్వు సీక్రెట్గా దానికంటూ ఒక వీడియోస్ దాన్ని టైప్ చేసి చూడాలి. ఈనాడు నువ్వు క్యాజువల్గా ఏదో అలా అలా చూస్తుంటుంటే భయంకరమైన వీడియోస్ నువ్వు చూస్తున్నావు. ఈ రోజుని భయంకరమైన పాపానికి లోనైపోతున్నావు. నేనేం చెప్తానంటే లోకము చెడిపోయింది. నువ్వు పవిత్రంగా పరిశుద్ధంగా బతకాలంటే నీ వల్ల అవ్వదు. నువ్వు నీతిగా బతకలేవు, నీ తోటివారిని నువ్వు నీతిగా నడిపించలేవు, అలాగే భార్య పిల్లలను కూడా నీతిగా మనం నడిపించుకోలేము. మనం నీతిగా బతకాలంటే ఈ పాపపు లోకం మీద మనకు దేవుడు అండా అసరా ఉండాలి. అనుకుంటాం నేను ఏ పాపం చేయను, తప్పు చేయను అనుకుంటాం. కానీ ఏ తప్పు చేయకుండా, ఏ పాపం చేయకుండా ఏ మనిషి కూడా జీవించలేడు. నేనేం చెప్తానంటే బ్రతకుండగా నువ్వెన్నైనా చేయొచ్చు, కానీ బతుకుండగా నువ్వు కొన్ని కొన్ని పాపాలను కప్పెట్టుకోవచ్చు. కానీ నేనేం చెప్తానంటే నువ్వు చేసిన ప్రతి పాపానికి, ప్రతి కీడికి, ప్రతి దోషానికి ఓనాడు లెక్క చెప్పాలి నువ్వు. ఆ విషయం తెలీదు. నేను 2018 వరకు కూడా అబ్బా మహా దుర్మార్గుండండి, మహా దుర్మార్గం. నాకు లేని వ్యసనం అంటూ లేదు. బీడి, సిగరెట్టు, చుట్ట, మందు, అన్నీ చెడు చూపులు, వ్యభిచారంతో కలిగిన క్రియలు నాలో. అంత పాపిష్టివాడు నేను. ఆ పాపాన్ని జయించలేకపోయాను. నేను అనుకునేవాడిని, నేను ఈ పాపాన్ని ఎలా జయించగలను, ఈ పాపం ద్వారా నేను ఒకనాడు నా మీదకి శాపాన్ని తెచ్చుకుంటున్నాను, నా మీదకి ఒకనాడు నేను తీరని, అంటే నేనేం చెప్తానంటే నరకం పరలోకం అని రెండు ఉన్నాయి. నేను అనుకున్నాను ఖచ్చితంగా నేను నరకానికే వెళ్తానని అనుకున్నాను. కానీ ఆ పాపాన్ని నేను జయించలేనని అనుకున్నాను. నేనేం చెప్తానంటే నీ కుటుంబాన్ని, నీ బంధువులని, నీ బలాన్ని నమ్మికి నువ్వు వెదరికి వెళ్ళిపోదామని అనుకుంటా. కానీ డబ్బు, ఆస్తి ఇవి కాదు బ్రదరు. సంపాదించవలసింది నాడు డబ్బు, ఆస్తి, బంగారం ఇవి కాదు నువ్వు సంపాదించవలసింది. నువ్వు సంపాదించవలసింది ఏంటి చెప్పనా? నీతి. నీతి. డబ్బు లేదు, అది లేదు, అప్పులు అప్పులు బ్రదర్. ఈనాటి కాలంలో ప్రతి మనిషికి ఎదురయ్యి, ప్రతి మనిషి, ప్రతి కుటుంబంలో నలిబిడి పెట్టేసే సమస్య ఏదైనా ఉందంటే అప్పులు. వేలు కాదు, లక్షలే. ప్రతి మనిషికి కూడా లక్షల్లో అప్పు ఉంది. ఆ అప్పు తీర్చడానికి, ఆ పని చేయడానికి ఏ పని పట్టుకుంటే బాగుంటుంది, ఏం చెయ్యాలి అనే ఆలోచనలో కొన్ని కొన్ని దుర్మార్గమైన మార్గాల్లో వెళ్ళిపోతున్నాం. అందులో మన నీతి మర్చిపోతున్నాం. దేవుడు మనల్ని చూస్తున్నాడో, మనం పాపంతో కలిగిన క్రియను కలిగి మనం జీవిస్తున్నాము, మనం మనుషుల మీద ఆధారపడిపోయాము అనే ఆలోచన, అవగాహన అనేది రానివ్వట్లేదు. నేనేం చెప్తానంటే, గతంలో 5-6 సంవత్సరాల క్రితం నా బతుకు చాలా చాండాలం, చాలా దరిద్రం. ఎందుకు బతుకుతున్నానో తెలీదు, దేనికోసం బతుకుతున్నానో తెలీదు, ఎందుకు బతుకుతున్నానో తెలీదు, నా భార్య బిడ్డలను ఏం చేస్తానో తెలీదు. నా పాపమంతా, నా శాపమంతా ఒకనాడు నా మీదకి పెద్ద మూటలాగా నా మీద పడిపోద్దే, నా ముగ్గురు బిడ్డలు, నా భార్య ఏమైపోతారో, నేనేంటి, నా వెనక చూస్తే నాకేమీ కనిపించట్లేదు, నాలో మంచి కానీ ఏం కనిపించట్లేదు గమ్మని నేను చాలా దుర్మార్గంగా తిట్టేవాడిని, చాలా హేళన చేసేవాడిని. నాకు యేసుప్రభు అంటే అసలు పడదు, అస్సలు పడదు. నేను అన్య మతాలని పాటించేవాడిని, నేను అన్యుడిని. నేను చేసే పూజలు నిజం అర్థమైన మాటలు. అసలు బహిరంగంగా కొన్ని కోట్ల మంది ప్రజలున్న కాడ కూడా మీటింగ్స్లో, సభలో కానీ నేను ఈ మాట ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ఆ విషయంలో నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు నాకు ఈ మాటలతో పంచుకోవడానికి గల కారణం వచ్చానండి, చెట్లు కొట్టే పనికి వచ్చాను. ఆ ఊరు దగ్గర నేను భోంచేస్తానని చెప్పేసి పని అదంతా ఊరు. అక్కడ వాళ్ళందరూ రమ్మన్నారు, భోంచేస్తానికి ఇక్కడ కూర్చోని అన్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ కూర్చున్నానండి. ఇక్కడ కూర్చుని నేను భోంచేసి ఇక్కడ కూర్చుంటే ఒకసారి ఎందుకో నా మనసుకు చాలా భారం అనిపించింది. పోయిన నా గత జీవితం నా జ్ఞాపకం వచ్చింది. ఈనాడు ప్రతి ఒక్కరు కూడా పాపం అండి మెయిన్. నేను ఇక్కడ దృశ్యం చూశాను, అది నేను చెప్పకూడదు. నేను చూసిన దృశ్యం ఏంటో నేను చెప్పకూడదు. నేను ఒక పాపం ఎలాగా అనే ఒక ఆలోచన నాకు వచ్చింది. పాపం ఎందుకు చేస్తున్నారు వీళ్ళు? ఏంటండి, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో శరీరానుసారంగా సంబంధం పెట్టుకుని ఉండకపోతే చచ్చిపోతామంటారా? నీ పొరుగువాని భార్యని నువ్వు ఆశించకు అని ఎన్నో కొన్ని మాటలు నేను ఎందుకు చెప్తానంటే, కన్నీ మిన్ను కానకుండా పాపం చేసేస్తున్నారు. దేవుడు చెప్తాడు బైబిల్ గ్రంథంలో, వాక్యంలో చెప్తారు, వాని వాని క్రియ చొప్పున ఇవ్వడానికి నా దగ్గర సిద్ధంగా ఉంది. ఏంటంటే ఏం సిద్ధంగా ఉంది? పని చేస్తే సాయంకాలానికి రైతు ఇస్తాడు జీతం.
మనం పని చేసినప్పుడు మనం చేసిన పనికి తగిన ఫలితం సాయంకాలం రైతు జీతం ఇస్తాడు. 500 1000 రూపాయలు ఇస్తాడు. మనం ఎంత పని చేస్తే అంత పనికి చేస్తాడు, ఇస్తాడు జీతం. అలాగే మనం చేసే పాపం ఎంత పాపం మూట కట్టుకుంటే, ఎంత చెడుతనం మనలో ఉంటే అంత చెడుతనానికి, అంత పాపానికి తగిన జీతం ఒక రోజు ఉందంట. ఎన్నో అపహాస్యమైన మాటలు, వెటకారాలు ప్రతి ఓళ్ళ మీద. భార్య ఉన్నవాడు, భార్య లేనివాడు, ఈనాటి కాలంలో చిన్నపిల్లలు, భయంకరంగా ఉంది పాపం, భయంకరంగా ఉంది. నేనేం చెప్తానంటే, ఒక మనిషిని, ఒక దైవజనుడిని, పాస్టర్ గారిని చంపేశారు. చాలా దారుణంగా చంపేశారు. ఆ మనిషి చనిపోయాడనే జాలి కానీ, ఎందుకు ఎలా చనిపోయాడనే ఆలోచన కానీ లేకుండా ఈ రోజుని ఏదో క్యాజువల్గా తీసుకుంటున్నారు. అంటే మనుషులు చాలా దారుణమైన పరిస్థితికి వచ్చేసారు. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కళ్ళు, నేనేదో వాక్యం చెప్పడానికి, దేవుడి మాటలు చెప్పడానికి, మిమ్మల్ని ఏదో కన్ఫ్యూజ్ చేయడానికి కాదు, కానీ నేనేం చెప్తానంటే మీరు శోధనలోనికి ప్రవేశింపక మెలకువగా ఉండి ప్రార్థించండి. ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన అంటే ఏంటి? అసలు ప్రార్థన అంటే ఏంటి? చాలామంది అన్య సహోదరులు అంటారు, ప్రార్థన అంటే యేసు ప్రభు దగ్గర ఉండడమే, యేసు ప్రభుతో వెళ్తామే అనుకుంటారు. అలా దేవుడు ఏం చెప్పాడు తెలుసా? నా నీతిని నా రాజ్యాన్ని వెతకమన్నాడు. అది ప్రార్థన. శిష్యులు 12 మంది శిష్యులు ప్రార్థన ఎలా చేయాలో నేర్పమన్నప్పుడు ఆయన అన్నారు, పరలోక ప్రార్థన నేర్పించారు వాళ్ళకి. పరలోక ప్రార్థన నేర్పించారు. పరలోక ప్రార్థనలో రాష్ట్రం ఏముంటుంది అందులో? నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు. ఇప్పుడు నువ్వు ప్రార్థనకి వెళ్ళినా వెళ్ళకపోయినా నేను మాట చెప్తాను, నీతిగా బతుకుతూ నేర్చుకో, పాపాన్ని విడిచిపెట్టు, దుర్మార్గంగా వెళ్ళకు, అప్పులున్నాయి బాధలున్నాయి అని వాటి వైపు పరిగెట్టకుండా మొదట నువ్వు ఎలా బతుకుతున్నావు, నువ్వు ఎలా జీవిస్తున్నావు, నీ వరకు నీ శరీరానుసారంగా ఏ పాపం చేయకుండా జీవిస్తున్నావా? నీ కళ్ళుతో ఎటువంటి పాపపు చూపు చూడకుండా జీవిస్తున్నావా? ఈ నోటుతో అపవిత్రతతో కలిగినటువంటి మాటలు మాట్లాడకుండా జీవించగలుగుతున్నావు నువ్వు? నేను అనుకున్నాను, నేను చాలామంది స్నేహితులు ఉండాలి, నాకు చాలామంది బంధువులు ఉండాలి, అబ్బో నా ఇంటి పేరటోళ్ళు ఎంతమంది, నా అన్నదమ్ములు ఎంతమంది, నా పెద్దనాన్న చిన్నాన్న పిల్లలు ఎంతమంది, నాకు ఎంతమంది ఉండాలి, నాకు వెనకమాల ఎంత అండ ఉండాలి అని అనుకున్నాను. ఎంత అండుంటే ఏంటి? ఎప్పుడైనా నువ్వు కష్టంలో ఉంటే వస్తారా? నువ్వు బాగున్నావు అనుకో, నీ దగ్గర తినడానికి భలే ఇల్లు కట్టావు, భలేగా సంపాదించావు, బాగున్నావు అని మాట్లాడతారు. అదే నువ్వు అప్పులు అయిపోయి సర్వనాశనం అయిపోయానికి ఏమంటారు తెలుసా? ఆడికి ఎప్పుడూ చెప్తానే ఉన్నాం, ఆడికి ఆడే చేసుకున్నాడు అని నిన్ను హేళన చేస్తారు. నీ బతుకులో నీకు ఇంకా నీకు బాధ కలిగే విధంగా మాట్లాడతారు. నేనేం చెప్తానంటే సోదరులారా, ఒక్కసారి ఈ మాటలో మీకు మరి ఎలా వివరించుకుంటారో నాకు తెలియదు. నేనంటే సూటిగా చెప్పలేక ఈ విధంగా మాట్లాడుతున్నాను.
ఈ లోకం మీద అసలు ఏం బాలేదు. అస్సలు ఏం బాలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే మీ కుటుంబాలను మీరు కట్టుకోండి. మీ పిల్లల్ని సరి అయిన మార్గంలో నడిపించుకోండి. బాలే. ఎందుకంటే మంచి చెప్తుంటే ఎవరు వింటలేదు. చెడు మార్గంలోకి వెళ్ళకరంటే ఎవరు వింటలే. సొంత తమ్ముడికి అన్నగారు చెప్తుంటేనే వింటలే. అరే ఈ బతుకొద్దు, ఇలా బతకొద్దు, ఇలా జీవించొద్దు, ఇది మంచిది, ఇలా నడుద్దాం, అలా వద్దంటే నమ్ముతా వింటలేదు. వాడికి అందులో సరదా, అందులో వాడికి జలస, అది కోరుకుంటూ అటు పరిగెడుతున్నాడు. మా అన్నయ్య ఎందుకు చెప్పాడు అన్న ఆలోచన లేదు. పోనీ తమ్ముడు మంచి మార్గంలో ఉండి అన్నయ్యకి అన్నయ్య అటు వద్దురా, పని వద్దురా అంటుంటే అన్నగారు వినట్లేదు. తల్లిదండ్రులు చెప్తుంటే పిల్లలు వింటలేదు. ఈనాడు 10th class చదివిన పిల్లలు కూడా కనీసం ఆ తల్లిదండ్రుల మాట వినలేనటువంటి స్థితిలో ఉన్నారు. చదువుకునే పిల్లలు సైతం 10th class చదువుకునే పిల్లలైనా, 8th class చదువుకునే పిల్లలైనా కనీసం వాళ్ళు కూడా తల్లిదండ్రుల మాటలు వినలేని స్థితిలో ఉన్నారు. పిల్లలు జడుతున్నారు ఈ రోజుని. పిల్లలకే తల్లిదండ్రులు జడుతున్నారు. అంటే చాలా దుర్మార్గంగా ప్రపంచం ఉన్నదే. మీ కుటుంబాలను కట్టుకోండి, మీ ఫ్యామిలీని కట్టుకోండి. వాళ్ళని వీళ్ళని చాలామంది విమర్శించారు. నేను కుటుంబంలో చూశాను. తనకు ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు తనకే ఉన్నారు, ఆడపిల్లలే ఉన్నారు తనకి. ఒక సోదరుడు, ఆ ఆడపిల్లలు తనకుండి కూడా తన దగ్గరలో, తనకి దగ్గర గృహం దగ్గర ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి సంబంధించి ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళకున్నారు. తండ్రి లేరు. ఆ కుటుంబానికి తండ్రి లేడు. ఆ తల్లి ఆ బిడ్డల్ని పోషిస్తుంది. పోషించినప్పుడు అందులో ఓ కుమార్తె చదువుకుంటుంది, ఓ కుమార్తె ఏమో బయటకు జాబ్కి వెళ్తుంది. వాళ్ళు అంటారు, ఈ చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. వాళ్ళతో ఇలా మాట్లాడుద్ది, ఇలా మాట్లాడుద్ది, ఇలా చేసింది, అలా చేసిందని. మనం ఇలాగా సోషల్ మీడియాలో ఈ విధంగా నేను మీతో మాట్లాడకూడదు, కానీ చాలా దుర్మార్గంగా, చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. అంటే నేను ఏం చెప్తానంటే, నువ్వు ఒక తండ్రి కదా, నీకు కుమార్తెలు ఉన్నారు కదా, మరి అలా ఉండి వాళ్ళ గురించి చెడ్డగా ఎలా మాట్లాడగలుగుతున్నావు? అది అని నేను ఏమంటానంటే, ఎవరి గురించి ఎవరిని విమర్శించొద్దు. మన కుటుంబాలను మనం కట్టుకుందాం. మనకు ఆడపిల్లలు ఉంటారు, మన ఆడపిల్లలు అదే వయసులో ఉంటారు. ఉన్నప్పటికీ కూడా ఎదుటి ఆడపిల్లల విషయంలో మనం హేళనగా చూడడం, వాళ్ళ వైపు చూసే చూపు బాగోపోతాం. నేను చాలా చోట్ల చూసాను, నాకు బాధ కలిగిందండి. ఈ మాటలో చాలామందికి నచ్చవు. ఎందుకంటే దేవుడు నువ్వు చేసే ప్రతి పనికి, నువ్వు చూసే ప్రతి చూపుకి కూడా ఒకనాడు లెక్క కడతాడు. సో మొత్తం టోటల్ వేస్తాడు. నువ్వు ఎంత సంపాదించావు, ఎంత చేసావు, ఏం చేసావు అనేది. నువ్వు చేసిన సంపాదనకి ఎలాగైతే ఒక లెక్క ఉంటుందో, నువ్వు చేసే మంచి చెడ్లన్నిటికీ కూడా ఒకనాడు లెక్క ఉంది. జాగ్రత్త మిత్రులారా, నేను ఎంత చెప్తున్నానండి, నేను చెడిపోయి బ్రతికిన వాడిని. లోకం మీద చెడిపోయాను, లోకం మీద పాడైపోయాను, అసభ్యకరంగా జీవించాను, చాలా దారుణమైన జీవితాన్ని జీవించాను. బాగాలేదు జీవితం, బాగాలేదు బయట ప్రపంచం బాగాలేదు. అంటే నాకేదో యూస్ వచ్చేయాలి, నన్ను ఎక్కువ మంది ఫాలో అయిపోవాలి అని అయితే కాదు, కానీ మీతో ఒక మనిషిగా, ఒక మానవత్వం కలిగిన ఒక వ్యక్తిగా ఈ మాటలు మీతో పంచుకోవాలని నేను ఈ సమయంలో మీతో మాట్లాడుతున్నాను. మీ ఇష్టం, మీరు ఎలా అర్థం చేసుకుంటే అలాగే. నేనైతే చాలా హృదయపూర్వకంగా, నమ్మకంగా, మంచిగా నేను మీతో మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా నేను మాట చెప్తాను, లోకం మీద ఉన్న పాపాన్ని మనం అనుసరించక మన హృదయ అంతరంగంలో ఉన్న నీతిని బట్టి, మనల్ని సృష్టించిన దేవుని బట్టి మనం మంచి మార్గంలో నడుద్దాం. ఎందుకంటే ఈరోజు మన కుటుంబాన్ని మనం కట్టుకోవాలి మొదట, మన జీవితాన్ని మనం కట్టుకోవాలి మొదట. బాధలు ఉంటాయి బ్రదరు, బాధలు చాలా ఉంటాయి, కష్టాలు చాలా ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఇరుకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. నువ్వు చేసే పనిలో కష్టం ఉంటుంది, నువ్వు వెళ్ళే మార్గాల్లో అవమానం ఉంటుంది, నువ్వు ఉండే చోట నీకెంతో దారుణమైన భారమైన మాటలు కూడా నీకు శోధిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వాటిని అనుసరించక నిన్ను సృష్టించిన దేవుడు ఎందుకొరకు సృష్టించాడు, నీవు దేని నిమిత్తం దేవుడి చిత్తంలో ఏర్పరచబడి ఉన్నావో ఇది గ్రహించుకో. బయట ప్రపంచం బాగోలేదు, ఖచ్చితంగా చెప్తాను నేను. ఒకరోజు ఈ మాటలు నీ హృదయానికి చేరుకుంటాయి. చేరుకున్నప్పుడు నువ్వే అనుకుంటావు, ఎందుకు వచ్చింది ఇది, ఈ బతుకు ఎందుకు వచ్చింది, పాపం ఎందుకు వచ్చిందని నువ్వే అనుకుంటావు. కానీ ఆనాడు ఏమీ చేయలేవు. నేను ఆల్రెడీ శోధింపబడిపోయాను, బాధపడిపోయాను, వేదన పడిపోయాను. అందులోంచే ఇక్కడికి వచ్చాను నేను, అందులోంచి ఇక్కడికి వచ్చాను. నేను ఒకప్పుడు ఎవరో ఈ మాటలు చెప్తుంటుంటే హేళన చేసిన వ్యక్తిని, నాకు కూడా ఎవరో చెప్తుంటే నేను కూడా వెటకారంగా తీసుకున్న వ్యక్తినే. నేను ఎందుకు చెప్తానంటే, పాపానికి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మనం పాపాన్ని ఎంత దూరంగా మనం గెంటగలిగితే అంత మంచిది. ఈనాటి లోకంలో అది ఊర్లో కానీ పొలంలో కానీ ఎక్కడైనా సరే పాపం ఏం చేస్తుందంటే విలయతాండం ఆడుతుందంట. పాపం విలయతాండం ఆడుతుంది. ఖచ్చితంగా సోదరులారా, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు, ఈ వీడియో తర్వాత ఎంతమంది చూస్తారో ఖచ్చితంగా నేను మీతో చెప్తాను.
పాపానికి దూరంగా ఉండండి. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.